పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ తెగిన పేగు. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu తెగిన పేగు. పిసుపాటి ఉమామహేశం. అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడాలి కాబోలు. ఇందాకట్నుంచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ దేనికో తటపటాయిస్తున్నారు అంది సావిత్రి. ఎందుకన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బారావు. ఏమో అన్నట్టు పెదవి విరుస్తూ భుజాలెగరేసింది సావిత్రి. ఆవిడికి మధ్య సుస్థిగా ఉండి ఇప్పుడే కోలుకుంటోంది. అంచేత దాదాపు రోజంతా పెరటివైపు గదిలోనూ వరండాలోనూ మంచం మీదే రోజులు వెళ్లిపోతున్నాయి. సుబ్బారావు ఎప్పుడో వస్తాడు ఆఫీసు నుంచి. స్నానము, భోజనము, ఆఫీసు ఫైల్సు మధ్య ఎప్పుడో వెళ్ళి కాసేపు ఆవిడ పక్కన కూర్చుని మంచి చెడు మాట్లాడతాడు. ఆవేళ సాయంత్రం నుంచే అబ్బాయి ఇంకా రాలేదా అని చాలాసార్లు అడిగింది కోడల్ని నాగలక్ష్మి. తాను రెండు మూడుసార్లు వీధివైపు తొంగిచూసి వచ్చింది. అందుకే సుబ్బారావు ఇంటికొచ్చి కాస్త స్థిమిత పడగానే తనతో మాట్లాడ్డానికి తల్లి ఎందుకో ఆతృత పడుతున్నట్టు చెప్పింది సావిత్రి. భోజనానికి సిద్ధం చేయమని చెప్పబోతున్న వాడల్లా ఆగి తల్లి దగ్గరికెళ్లాడు సుబ్బారావు. కృష్ణపక్షపు చవితి వెన్నెల గుడ్డి దీపం కన్నా అన్యాయంగా ఉంది. కరెంటు లేకపోవడం మూలాన గదిలోని లాంతరు తెచ్చి వరండాలో తగిలించి వెళ్ళింది సావిత్రి. ఎలా ఉందమ్మా ఒంట్లో? అడిగాడు సుబ్బారావు తల్లి పక్కనే మంచంపై కూర్చుంటూ. ఎంతసేపైందిరా వచ్చి అందామె సమాధానంగా. తల్లి గొంతు ఎందుకో కొత్తగా వినిపించింది సుబ్బారావుకు. ఇప్పుడే పది నిమిషాలైంది. మందు పుచ్చుకున్నావా? ఊ. ఆ తర్వాత మాటల్లేవు.
Sample complete. Ready to continue?